మెంటల్ హాస్పిటల్లో కొంతమందిని స్విమ్మింగ్ పూల్కి తీసుకెళ్లారు వాటర్ థెరపీ ఇవ్వడానికి. తీసుకెళ్తూ ఉండగా ఒక అతను తప్పించుకొని పరిగెట్టుకుంటూ వచ్చి డీపర్ ఎండ్ ఆఫ్ the పూల్లో దూకేశాడు. ఇది చూసి ఇంకొక పిచ్చి ఆమె కూడా వాటర్లో దూకి ఇమీడియట్లీ అతన్ని కాపాడేసింది. ఇది అబ్జర్వ్ చేసిన డాక్టర్స్, ఈ కాపాడిన ఆమెకి పిచ్చి తగ్గిపోయింది, రేషనల్గా ఆలోచించింది అని ఒక పూర్తి రోజు తనని అబ్జర్వ్ చేసి నెక్స్ట్ డే వెళ్ళి, ఏమా మీకు 2 న్యూస్లు చెప్పాలి, 2 న్యూస్లు, ఒకటి గుడ్ న్యూస్, ఒకటి బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏంటంటే మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, మిమ్మల్ని డిశ్చార్జ్ చేద్దామని డిసైడ్ అయ్యాం. నిన్న మీరు రేషనల్గా ఆలోచించి అతన్ని కాపాడారు కదా. బ్యాడ్ న్యూస్ ఏంటంటే మీరు కాపాడిన అతను ఈరోజు ఊరేసుకుని చనిపోయారు, I'm sorry అని అన్నారు. దానికి ఆ పిచ్చి ఆమె, ఏ లేదు లేదు, అతనేమీ చచ్చిపోలేదు, నిన్న వాటర్లో పడి తడిసిపోయాడు కదా, డ్రై అవ్వాలని నేనే అలా కట్టాను అతన్ని, ఉరి కాదది, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోవచ్చా అని అడిగిందంట. మోరల్ ఆఫ్ the story ఏంటో తెలుసా? Don't be too quick to judge. అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, వెంటనే జడ్జ్ చేసేకు. ఎవరికీ తెలియదు ఎవరి బుర్రలో ఏం నడుస్తుందో, ఎందుకు ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారు. చిన్న కథ నచ్చిందా?